నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
సంచలన దర్శకుడు Sukumar రీసెంట్ గా ఇచ్చిన స్టేట్మెంట్ ఆయన ఫ్యాన్స్ ను ఆందోళనకు గురి చేస్తోంది. గతంలోనూ Sukumar ఇలాంటి కామెంట్స్ చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నారు అభిమానులు. అవసరమైతే ఈ ఏడాది రెస్ట్ తీసుకుని మళ్ళీ మెగాఫోన్ పట్టాల్సిందే అంటూ సుక్కును డిమాండ్ చేస్తున్నారు. అంతేగాని సినిమాల నుంచి తప్పుకోవాలని చూస్తే మాత్రం తాము తట్టుకోలేమని చెప్తున్నారు. ఇంతకీ Sukumar ఏం చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఎందుకు చెప్పారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సెన్సేషనల్ డైరెక్టర్ Sukumar సినిమాలను వదిలేయాలని భావిస్తున్నాడా? game changer event కోసం అమెరికాలోని డల్లాస్కు వెళ్లిన ఆయన ఈ వ్యవహారంపై ఇండైరెక్ట్ హింట్ ఇవ్వడం దేనికి సంకేతం? ఇదే ఇప్పుడు ఆయన అభిమానుల్లో కాదు, యావత్ సినీ ప్రపంచంలో హాట్ టాపిక్ అయి కూర్చుంది. ఆ ఈవెంట్లో యాంకర్ సుమ సరదాగా అడిగిన ప్రశ్నకు Sukumar సీరియస్ గా ఇచ్చిన సమాధానమే దీనికి కారణమవుతోంది. దోప్ పాట గురించి మాట్లాడుతూ దోప్ అంటే వదిలేయడం అని అర్థం చెప్పిన సుమ, మీరు ఎలాంటి అలవాటును వదిలేయాలని అనుకుంటున్నారంటూ Sukumarను ప్రశ్నించింది. ఇక ఏ మాత్రం తడుముకోకుండా క్షణాల్లోనే స్పందించిన Sukumar సినిమాలని వదిలేస్తానని చెప్పడం తెలుగు సినిమా వర్గాలను, ఆయన అభిమానులనే కాదు సగటు సినీ ప్రేక్షకుణ్ణి కూడా షాక్ కు గురి చేసిందనే చెప్పాలి. ఇక మొదటి సినిమా ఆర్య నుంచి ప్రతిసారి డిఫరెంట్ సబ్జెక్ట్ తో వచ్చాడు Sukumar. Jagadam, Arya two, one, Nenokkadine, Nannaku Prematho, Rangasthalam, hundred percent love, Pushpa one, Pushpa two ఇలా లవ్ స్టోరీ నుంచి మొదలుపెట్టి సెంటిమెంటల్, ఎమోషనల్, యాక్షన్ డ్రామా ఇలా అన్ని రకాల సబ్జెక్ట్స్ ను టచ్ చేసిన వర్సటైల్ డైరెక్టర్ Sukumar. ఇక ఇంత సబ్జెక్ట్ ఉన్నా కూడా ఏనాడు తాను తోపునని చెప్పుకోలేదు ఆయన. తన వల్లే సినిమా స్థాయి పెరిగిందని ఓదరగొట్టలేదు. తనలా ఇంకెవరూ డైరెక్ట్ చేయలేరని ప్రచారము చేసుకోలేదు. ఆయన టాలెంటే ఆయన గురించి మాట్లాడింది. ఆయన తీసిన సినిమాలే Sukumar స్థాయి ఏంటో చెప్పాయి. ప్రచారం అవసరం లేని ఘనమైన స్థాయిని ఆయనకు అందచేశాయి. ఇక అలాంటి Sukumar సినిమాలను వదిలేస్తానని అండం వెనుక ఇటీవలి పుష్ప టూ తొక్కిసలాట వివాదం ఉండి ఉంటుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తనకెంతో ఇష్టమైన Allu Arjunతో అంతకంటే ఇష్టంగా తీసిన సినిమా ప్రపంచ సినీ వేదికపై అద్భుతాలు సృష్టిస్తున్న తరుణంలో ఇలాంటి వివాదం జరగడం Sukumarను విపరీతంగా బాధించినట్టు తెలుస్తోంది. అందుకే game changer event దగ్గర కూడా ఆయన చాలా క్లుప్తంగా మాట్లాడి ఉంటారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మనసులో ఉన్న విషయం కాబట్టే సినిమాలను వదిలేస్తానని ఆయన క్షణాల్లో చెప్పేసినట్టుగా కనిపిస్తోందంటూ ఫ్యాన్స్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదే జరిగితే తెలుగు సినీ పరిశ్రమకు అది భారీ నష్టమే అంటూ కామెంట్స్ జోరందుకుంటున్నాయి. ఇక Sukumar సరదాగానే చెప్పినట్టు కనిపిస్తున్నా ఆయన ఓ మాట అన్నాడంటే ఎంతో ఆలోచించి ఉంటారని, ఆ తర్వాతే ఆ మాట చెప్పి ఉంటారని కూడా కామన్ జనాలు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇక ఈ గొడవ త్వరలోనే సమసిపోతుందని ధైర్యంగా ఉండాలని ఓదారుస్తున్నారు. వీలైనంత త్వరగా తొక్కిసలాట వివాదం నుంచి Sukumar బయటపడి తర్వాత సినిమాపై దృష్టి పెడితే మంచిదని కోరుకుంటున్నారు. ఇక ఈ సూచనలపై Sukumar ఎంతవరకు స్పందిస్తారు? సినిమాలను వదిలేస్తానన్న తన కామెంట్ను వెనక్కి తీసుకుంటున్నట్టు ఎప్పుడు క్లారిటీ ఇచ్చి ఫ్యాన్స్కు ఊరట కల్పిస్తారు అనే విషయాల కోసం వేచి చూడాల్సిందే.
మరి దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.